మై డ్రీమ్స్ ఆర్ డిఫరెంట్ నాకు నచ్చినంత కాలం జాబ్ చేస్తా సంపాదించి వరల్డ్ టూర్ పోతా ఫైనలీ ఏ కంట్రీ నచ్చితే అక్కడే సెటిల్ అయిపోతా అంతేగాని ఈ మొగుడు పెళ్ళి ఐ డోంట్ వాంట్ టు రిస్ట్రిక్ట్ మై సెల్ఫ్ ఓకే ఇల్లు పెళ్ళి ఇదంతా ఏమొద్దు నీకు నచ్చినట్టుండు ఎక్కడికేం తిరుగు కానీ నాతో తిరుగు ప్లీజ్ ఏ కంట్రీ అయినా సెటిల్ అవ్వు కానీ నీతో నన్ను సెటిల్ అవ్వ నువ్వు ప్లీజ్ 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 ప్లీజ్

చిన్నప్పుడు మనకు స్కూల్ వద్దని తగ్గ మారం చేసేలా సరే అని చెప్పి మన పేరెంట్స్ మానిపించేస్తుంటే ఈ రోజు మన స్టేజ్ వచ్చే వాళ్ళమా ఏదైనా మన మంచికే మొదట్లో మనకి అర్థం కాదు అంటే నీతో మాట్లాడడం కష్టం రా బాబు ఎవరు నాతో మాట్లాడుతున్నారు బృందా ఎక్కడ ఉందో చెప్పు నీ టార్చర్ తట్టుకోలేక మనశ్శాంతి కోసం మున్నారు వెళ్ళింది ఓకే థ్యాంక్ యూ కాదు మైసూర్ వెళ్ళింది మైసూర్ అక్కడ నువ్వు వెళ్ళు ఓకే బట్ ఓకే కృష్ణ ఎవరిని చూసినా నా అలాగే అనిపించడం ఎవరెవరిని పిలిచినా నా పేరే వినిపించడం నీకు ఇంకా అర్థం కాలేదా ఇదే ప్రేమ అంటే

ఐ లవ్ యూ నేను నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్నాను నీకు పుట్టిపోయే పిల్లల కోసం కాదు నువ్వు అవునన్నా కాదన్నా నేను వదిలేదే తెలియదు అనేసుకున్నా ఇక్కడ ఐట్ ఫర్ యూ టెలి చేయాలనుకుంటారు వంశాన్ని అభివృద్ధి చేయడానికేగా వాడంటే వెర్రోడు వదిలేసి నీకైనా ఉండాలిగా వాడు పిలవగానే ఏ మోహం పెట్టుకుని వచ్చేసా లీ స్పీకింగ్ నాకు అంటే చాలా ఇష్టం పిల్లలు అక్కర్లేదా అంటే కావాలనే అంటాను అలానే నువ్వే కనాల్సిన అవసరం లేదు హేలో హలో వెట్ వెయిట్ పిల్లల్ని నువ్వు కనాల్సిన అవసరం లేదంటే నేను వేరే వాళ్ళతో కంటానని కాదు ఆర్ ఫ్రెండ్స్లో అడాప్ట్ చేసుకోవచ్చు కదా అని నేను రిజెక్ట్ చేయడానికి నాకే రీజన్ కనపడట్లా అంత మంచోటివి నువ్వు

నువ్వు అన్ని మర్చిపో మా ఇంట్లో ఒప్పించాలి అంతే కదా నాకు కుదరే మా ఇంట్లోనే మీ ఇంట్లో కూడా ఒప్పించాలా చెప్పు కనీస చేస్తా నువ్వు ఒప్పుకున్నావు కదా అది చాలు నాకు అది చాలు అమ్మాయ్ కొంపు తీసి నా మాటలు ఏంటి కృష్ణ ప్రేమను ఎలాగో గెలిపించావు పెళ్ళికి దారి చూపివయ్యా కృష్ణ అక్కకి డెలివరీ డేట్ ఇచ్చేసారా ఈ శుక్రవారమే వచ్చేస్తుందిరా కృష్ణ సరే అమ్మా కృష్ణ గ్రౌండ్ బాగా సెట్ చేసావు ఇంకా నేను ఆడతా చూడు ఒరే నువ్వేం కంగారు పడకు నీకు బాబే నాకు మనవడే అయ్యో వదిన మీకు అర్థం కావట్లేదు నేను ఒట్టిగా చెప్తేనే అది ఖచ్చితంగా జరుగుతుంది అలాంటిది ఇక్కడ మా అమ్మే స్వయంగా వచ్చి చెప్పింది తిరిగే లేదు పాపే మొదట ఆడపిల్ల కాబట్టి ఈసారి అబ్బాయే పుడతాడు పది నిమిషాల్లో తీసుకొస్తా లక్ష్మీదేవల్లు శుభం నీకు చెల్లాయి పుట్టిందిరా అమ్మా వచ్చేసావా ఏది మీ అమ్మలానే ఉందా అబ్బా చూస్తోంది చూడు చూడు చెల్లాయి చూడమ్మా పుట్టాడు ఒరేయ్ నీకు కొడుకు పుట్టాడు బాబేరా అమ్మా బేబీ అన్నా బాబుని ఇచ్చావేంటి అవును బేబీ అన్నాను పాప అనలేదే పుట్టింది బేబీ బాయ్ అని ఇంట్లో మోగబిల్లాడు పుడితే ఏదో అరిష్టం జరిగినట్టు అలా కూర్చుంది ఏమిట్రా మీ ఆవిడ అమృత ఎందుకలా బాధపడుతున్నావు మీ అమ్మని మీ మనవరాల్లో చూసుకోవచ్చుగా ఏంటండి చూసుకునేది అది పుట్టినప్పుడు మా అమ్మ బ్రతికే ఉంది అది ఎలా మా అమ్మ అవుతుంది సరే సరే బడ్డీ టైం అవుతుంది మీరు బయలుదేరండి చూచు అచ్చ అక్క చూడు చూడు అమృతం మరి చిన్నపిల్లలాగా ఇప్పుడు ఏమంత కొంప మునిగిపోయిందని ఇలా అన్నమ్మ అనేసి మరి కూర్చున్నావు మీకే మీ అమ్మ గుండ్రాయిలా బానే ఉంది కదా అమ్మ అని నాకే తెలుస్తుంది కానీ మీకేం తెలుస్తుంది ఏమిట్రాయిందేని పోలేదనే ఊరుకోవే అమ్మా నువ్వు అన్ని పెడతాల్ది మాకు ఊరికే అన్నారా పెళ్ళాం పెళ్ళవని మా అమ్మ నన్ను ఎందుకు ఇలా మోసం చేసిందో అమృతం మీ అమ్మ నిన్నెందుకు మోసం చేస్తుంది ఒకటి చెప్పు మీ అమ్మకి సైంధవి అంటే ఇష్టమా మన కృష్ణ అంటే ఇష్టమా అమ్మకి సైందవికి నిమిషం పడేది కాదు కృష్ణ అంటేనే ఇష్టం కృష్ణకి పిల్లలంటే ఎంత ఇష్టమో మీ అమ్మకు తెలుసు కదే మన ఇంటికి రావాలనుకుంటే వీడి గడుపును పుట్టాలనుకుంటుంది కానీ ఇప్పుడు పరా ఇంటి పెళ్ళైనా దాని గడుపును ఎందుకు పుడుతుంది ఊరు మొత్తానికే తెలివైందా అని అంటారు నేనేమిటి ఇంత తెలివి తక్కువగా ఆలోచించాను చూడు గురించి చెప్పడానికి పర్ఫెక్ట్ పెళ్ళైన ఇన్నేలకు మీ బుర్ర బాగా పని చేసింది పనిచేసింది ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగిపోయింది అమ్మమ్మ వస్తానంది కానీ ఈ ట్రిప్ కనీ చెప్పలేదు కదా అమ్మమ్మకు అంటేనే చాలా ఇష్టం నీ కడుపును పుడితేనే నువ్వు ఎంత చక్కగా చూసుకుంటావో అమ్మమ్మకు బాగా తెలుసు అందుకే అమ్మమ్మ నీ కడుపుడే పుడుతుంది నేను చెప్తున్నాను కదా తప్పకుండా జరిగి తీరుతుంది కృష్ణుడి మీద రివెన్స్ తీసుకోవడానికి పుట్టిన కంస హలో కృష్ణ పెళ్ళికి డేట్ ఫిక్స్ ఆ ఇంటికి ఇంట్లో వాళ్ళు ఏమన్నారు ఒప్పుకున్నారా ఒక్క పది నిమిషాలు